డక్కిలి మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇటీవల కాలంలో డక్కిలి మండలంలో చాలా గ్రామాల్లో వర్షాలు తరచుగా వచ్చిన దానివల్ల బా బాగానే నీళ్ళు అనేటివి చెరువుల్లో అయితేమి, తెలుగుగంగ కాలువల్లో కూడా మనకి పుష్కలంగా ఉన్నాయి. దీన్ని ఆసరాగా చేసుకొని ప్రభు ప్రభుత్వ భూములైనటువంటి చెరువు పరంబోకులు అయితేమి, అడవి పరంబోకులు, పశువుల మేత పరంబోకులు ఇవన్నీ కూడా భారీ ఎత్తున జేసీబీలతోటి రాత్రికి రాత్రే చదును చేసి మొక్కలన్నీ తీసేసి ఒక గంట రెండు గంటల్లోనే పొలాలుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల నే దేవులపల్లి, మార్లగుంట, సంగనపల్లి, దగ్గవోలు ఈ గ్రామాల్లో సర్వేయరు మరియు సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారి వారి సహాయంతో ఆ గ్రామాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎంత భూమి అయితే ఆక్రమణకు గురైందో అవన్నీ కూడా ప్రభుత్వ స్వాధీనం చేసుకొని ఆ భూములన్నింటినీ కూడా గన్యాలన్నీ చదును చేసేసి సాగుకు లాయకగా చేసుకున్న భూములన్నింటినీ కూడా డిస్టర్బ్ చేసి మళ్ళీ యథాప్రకారం చెరువు పరంబోకుగా ఉంచడమైంది. ఈ ఈ విధంగా చేసిన దానివల్ల ఏంటంటే చెరువులోకి సపోజ్ చెరువు పరంబోకుగానైతే చెరువు పరంబోకులు ఆక్రమిస్తే ఆయకట్టుదారులు తీవ్రమైన ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆక్రమణ భూమిలోకి నీరు చెరువులోకి వస్తేనే ఆయకట్టుదారులకి సఫిషియెంట్గా నీళ్ళు అనేటివి మాగాణి భూములకి చేరేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఆక్రమణల వలన ఆ చెరువు సరైన వాటర్ని కూడా చే తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన ఈ దేవులపల్లి నా సుమారు ఇరవై ఇరవై ఐదు ఎకరాల భూమి ఆక్రమణకు గురైంది. దీంతో మేమందరం కూడా సర్వేయర్ని, విఆర్ఓని, అక్కడ గ్రామ సర్వేయర్ని కూడా దీంతో పకడ్బందీగా ఒక పథకం ప్రకారం ఆ ల్యాండ్ని అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నాం. అక్కడ హెచ్చరిక బోర్డులు తెలుగులో కూడా ప్రచురించాం. ఈ విధంగా ఎవరైనా కానీ అక్రమంగా మరలా కానీ ప్రవేశిస్తే ప్రభుత్వం వారు తీసుకునే చర్యలు ప్రకారం శిక్షార్హులు అని చెప్పని తెలుగులో రాసి బోర్డు అక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆక్రమణలు అనేటివి నిలుపుదల చేయగలిగాము. ఈరోజు సంగనపల్లి గ్రామంలో కూడా ఒకే బ్లాక్ ల్యాండ్ సర్వే నెంబర్ ఒకటిలో పశువుల మేత పురంలో సంగనపల్లి గిరిజన కాలనీకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో చక్కగా చదును చేసి ఆరు ఎకరాల భూమి చుట్టూ ఫెన్సింగ్ అంతా తీసి భారీ ఎత్తున ఆక్రమణ చేయడం జరుగుతూ ఉంది. అదన్నీ కూడా ఆపి అక్కడ ఇది వరకు వారం కిందట బోర్లు కూడా పెట్టాము. ఆ బోర్డులన్నీ తీసేసి వాళ్ళు హై హ్యాండెడ్గా రాత్రికి రాత్రే జేసీబీ తోటి దున్ని కూడా ఉన్నారు ల్యాండ్. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా మార్లకుంట విలేజ్కి వెళ్తూ అక్కడ చూస్తే మేము పెట్టిన బోర్డులు అనేటివి లేవు. దీనివల్ల ఏంటంటే ప్రభుత్వ భూమి ఆ విలేజ్లో ఇటీవల ఇళ్ల స్థలాలకు ఇవ్వాలంటే కూడా పెద్ద భారీ ఎత్తున ల్యాండ్ దీనికి ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురి అయిన దానివల్ల సరైన స్థలాల్లో ఇవ్వలేకుండా పోయాము. అందుకని ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వ భూములు ఉన్నా కూడా దానికి వాళ్ళకి ఏదన్నా అసైన్మెంట్ పట్టాలు కానీ ఏదన్నా ఇచ్చి ఉంటే దిగొచ్చు, కానీ ప్రభుత్వ భూమి ఉన్న దగ్గరంతా బ్లాకులు బ్లాకులుగా ఆక్రమించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వర్షాల వల్ల ఏంటంటే వాళ్ళకి అది కూడా భూములు వాళ్ళ దగ్గర ఎలాంటి కాగితాలు ఏముండవు. ఆ భూములకు సంబంధించి అక్రమంగా ప్రవేశించి దౌర్జన్యంగా విఆర్ఓలను కూడా లెక్క చేయకుండా, తలారులను లెక్క చేయకుండా పెట్టిన బోర్డులన్నీ పీకేస్తున్నారు. అందుకనే ఈరోజు సంగనపల్లి గ్రామానికి మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారిని కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. అందరి సమక్షంలో మేము ఇదివరకు వారం కిందట పెట్టిన బోర్డులన్నీ కూడా పెరికి ఎక్కడ పెట్టేశారో కూడా కనబడలేదు. వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. మళ్ళీ ఈరోజు అదే బోర్డులు హెచ్చరిక బోర్డులు పెట్టి తెలుగులో మళ్ళీ ఫోటోలు తీసాము. ఎక్కడైనా సరే మండలంలో ఏ ప్రభుత్వ భూమిని అక్రమంగా కానీ దౌర్జన్యంగా కానీ ఆక్రమించడం జరుగుతూ ఉంటే ఎవరైనా సరే పబ్లిక్ మా నోటీస్కి తీసుకుని వచ్చేదానికి మేము దాని మీద చర్యలు తీసుకునేదానికి వెనకాడము అని తెలియజేస్తున్నాము. కాబట్టి మా మండల ప్రజలందరూ కూడా ప్రభుత్వ భూమి పరి పరిరక్షణలో ప్రభుత్వం వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.